వారాహి అమ్మవారి నవరాత్రులు రేపటి నుంచే స్టార్ట్ అని మీకు తెలుసు కదండి. ఎలా పూజ చేయాలో కూడా మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళకి సింపుల్గా నాకు తెలిసిన పండితులు చెప్పిన పద్ధతి చెప్తాను, వినండి. ఇక అమ్మవారి పూజ ప్రారంభించే ముందు శుభ్రంగా స్నానం చేసి ఇంటిని కూడా శుభ్రం చేసుకోవాలి. కోరికలు చెప్పుకుంటూ సంకల్పం తీసుకోవాలి. అనంతరం వారాహి అమ్మవారి విగ్రహం లేదా పటానికి పీఠంపై ప్రతిష్ఠించాలి. పసుపు, కుంకుమ, పూలతో అలంకరించి ఆవు నెయ్యితో దీపాలని వెలిగించాలి. వారాహి అమ్మవారి నైవేద్యంగా తీపి పదార్థాలను, పానకం, శనగలు, పాయసం వంటివి సమర్పించవచ్చు. ముఖ్యంగా బెల్లం పానకం అమ్మవారికి చాలా ప్రీతికరమైనది. తరువాత ప్రశాంతమైన మనసుతో వారాహి మూల మంత్రాలను జపించాలి. వారాహి అమ్మవారి స్తోత్రాలు పారాయణం చెయ్యాలి. చివర్లో ధూపదీప నైవేద్యాల తర్వాత హారతిచ్చి పూజను ముగించాలి. అలాగే ఈ వారాహి అమ్మవారి నవరాత్రుల్లో దాన ధర్మాలు చేయడం వల్ల ఎంతో పుణ్యం వస్తుందని పండితులు చెబుతున్నారు. వారాహి అమ్మవారి నవరాత్రుల టైంలో రాత్రి వేళలో ఏడు గంటల నుంచి పది గంటల మధ్య పూజించడం వల్ల విశేష ఫలితాలు కూడా కలుగుతాయని కొంతమంది చెబుతున్నారు. ఇదేనండి నాకు తెలిసిన కొందరు పండితులు చెప్పిన పూజా విధానం. మీకు కనుక వీలు పడితే మీరు మీకు అనుకూలంగా పూజ చేసుకొని వారాహి అమ్మవారి దీవెనలు పొందండి.